హలో అండి, నమస్తే. Welcome back to our channel. నిన్న పెట్టిన వీడియో నుంచి నేను కంటిన్యూ వీడియో అనమాట ఇది. సో చెప్పాను కదండి, మా పొట్టిగాడిని లాస్ అయ్యి 1 ఇయర్ అయింది. సో ఆ సందర్భంగా నేను ఇవన్నీ చేశాను అనమాట. సో నేను బిర్యానీ చేశాను, సారీ పులావ్ చేశాను, అండ్ అలాగే కర్రీ చేశాను, అండ్ పెరుగు రైతా కూడా చేశాను అనమాట. దానిలోకి ప్రొమోగ్రానేట్ గింజలు అన్నీ అంటే కలర్ఫుల్గా చేశాను అనమాట. సో ఇవన్నీ వీడియో క్యాప్చర్ చేయడం కుదరలేదండి. నేను ఎంతవరకు అయితే క్యాప్చర్ చేశానో అవన్నీ కూడా, ఎంతవరకు షూట్ చేశానో అవన్నీ కూడా చూపిస్తాను. ఫస్ట్ నేనైతే జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది సిద్ధం చేసుకుంటున్నాను. దానికోసం జింజర్ గార్లిక్ అండ్ కొంచెం పసుపుని, జీలకర్రని అండ్ ఈసారి గసగసాలు కూడా వేసుకున్నానండి. అండ్ కర్రీ కోసం కూడా నేను రెడీ చేసేసుకున్నాను. అండ్ అలాగే పులావ్ చేయడానికి కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఒక పక్కనేమో కర్రీ కోసం నేను ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇంకోటి వచ్చేసి ఇలా బిర్యానీ దినుసులు అన్ని సామాగ్రి మొత్తం రెడీ చేసుకున్నాను. అండ్ అలాగే అందులోకి వేసే క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమాటా కూడా వేసేసుకున్నాను, తీసి రెడీగా కోసి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ రుబ్బిన తర్వాత ఇలా ఉంది. సో ఫైనల్లీ చూసారు కదా, నేను దీంతోనే ఆగిపోయిందనమాట నా వీడియో. ఎందుకంటే నేను సింగిల్ యూట్యూబర్నండి, ప్రతిదీ వీడియో తీసుకొని పెట్టడం నాకు కుదరలేదు, చాలా టైం లేట్ అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. సో ఇక్కడి నుంచైనా వీడియో కంటిన్యూ చేద్దాం కర్రీ నుంచి అనుకున్నా కానీ అవ్వలేదండి. సో ఇక మా ఓడి విషయం అనేది మాట్లాడుకుందామని చెప్పాను కదా. మా పొట్టిగాడి క్యూట్ క్యూట్ ఫొటోస్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ వన్ బై వన్ ఇక్కడ ప్లే అవుతూ ఉంటాయి, మీరు చూడండి. సో ఇక నాకు ఓల్డ్ ఛానల్ అనేది ఒకటి ఉండేది. సో అందులో నేను మా పొట్టి అన్నీ కూడా పెట్టేదాన్ని. సో మంచిగా సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేవాళ్ళు. కొన్ని రీజన్స్ వల్ల అది నేను ఆపేయడం జరిగిందనమాట. మా పెట్టి అంటే నాకు చాలా ఇష్టం అండి. మా పొట్టిగాడు, వాడంటే మాకు ప్రాణం అనమాట. అలాంటిది 6.5 ఇయర్స్ ఉండి మాతోటి ఆడు వెళ్ళిపోయాడు. అది కూడా 1 వీక్లోనే ఇదంతా జరిగిపోయిందండి. వాడికి హెల్త్ ఇష్యూస్ రావడం. పైకి చాలా హెల్తీగా ఉండేవాడండి. అసలు ఆ లోపల ఇన్ఫెక్షన్ ఏమొచ్చిందనేది మాకు అర్థం కాకుండానే వాడు ఇదైపోయాడు. ఫీవర్ వచ్చిందని తీసుకెళ్ళాం హాస్పిటల్కి, ఇంజెక్షన్స్ వేటికి అన్నిటికీ రెస్పాండ్ అయ్యాడే. ఏమంటారు, అన్నీ బాగానే చేశారు కానండి, వాడు బాడీ లోపల తీసుకోలేదనమాట. ఇంకా అలాగే చనిపోవడం జరిగింది ఆ నైట్కి. ఇంకా మేమైతే చాలా బాధపడ్డాము. ఇంత మంచిగా మేము వాడితో ఉండేవాళ్ళం. వాడు ఉంటే మా ఇల్లంతా సందడిగా ఉండేదండి. మేము అదే ఎప్పుడు మిస్ అవుతూ ఉంటాం. వాడు లేకపోతే చాలా బాధగా ఉంది, ఇప్పటికీ కూడా నేను మర్చిపోలేకపోతున్నాను. సో ఇదండి వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.